ఈరోజు ఈవెంట్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. బట్ పొద్దు పొద్దున్నే లేవాల్సి వచ్చింది. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ ఈవెంట్, ఇది కూడా కొంచెం డిస్టెన్స్ ఉన్న ఏరియా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ 3:30కి లేసి అయితే ఇంకా వంట అయితే చేసేసాను. ఇంకా పిల్లలకైతే నైట్ అయితే చికెన్ కర్రీ చేశాను. బట్ బాక్స్లో బాగోదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే దొండకాయ ఫ్రై చేసేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ మా కిట్టునైతే లేపేశాను. చాలా బాధేస్తుంది పిల్లల్ని అయితే ఇంత మార్నింగ్ లేపి ఇంకా మా కిట్టుకైతే హెయిర్ వేసేసాను. ఇంకా తనను కూడా స్కూల్కి రెడీ చేపించేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయినా మేకప్కి. ఇది ఎర్లీ మార్నింగ్, ఇది 4:30కి అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఇంకా నేను వెళ్ళే లోపు అయితే అస్సలు మామూలు చలి కాదు, ఆ చలిలో అస్సలు అంత బాడీ అంతా కూల్గా అయిపోయింది, అసలు మంచుగడ్డలాగా అయిపోయింది. అంత చలి, అంత చల్లటి గాలిలో వెళ్ళాల్సి వచ్చింది. బట్ తప్పదు కదా, ఇంకా వెళ్ళాను. ఇంకా వెళ్ళాక చలి తట్టుకోలేక ఇంకా ఇది వచ్చేసి మహబూబాద్ రైల్వే స్టేషన్లో ఇంకా టీ అయితే తాగేశాను. కొంచెమైనా కొంచెం బాడీలో టెంపరేచర్ కొంచెం చలి తగ్గేసి ఇంకా హీట్ కోసం అనేసి ఇంకా టీ అయితే తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాను. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసి ఇంకా ఈవెంట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడికైతే వెళ్ళాక ఇంకా నాదే లేట్ అయిపోయింది. పాపం వాళ్ళకి 6 వరకే వస్తానని చెప్పాను. ఇంకా అక్కడికి వెళ్ళేలోపు 8 అయిపోయింది. ఇంకా వెళ్ళగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా జిప్సీసీ వేణీస్ అయితే రెడీ చేశాను. వేణీస్ ఏం తీసుకోవద్దు, నేనే రెడీ చేస్తానని చెప్పాను. అందువల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేణీస్ అయితే రెడీ చేసేసి ఇంకా అమ్మాయిని అయితే చాలా ఫాస్ట్గా రెడీ చేశాను. ఇంకా ఇది వచ్చేసి సారీ ఫంక్షన్. ఇంకా వాళ్ళు హెయిర్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా అడిగారు. ఇంకా డిఫరెంట్గా ఉండాలి కదా అనేసి ఇంకా ఇది ట్రెడిషనల్ హెయిర్ స్టైల్ ఇలా వేద్దాం అనేసి ఇలా అయితే డిజైన్ చేసేసి ఇంకా నేను రెడీ చేసిన వేణీస్ తోటి అయితే ఇలా హెయిర్ని అయితే డెకరేషన్ చేసుకున్నాను. అసలు వాళ్ళైతే చాలా సాటిస్ఫై అయ్యారు. ఇంకా అమ్మాయి వచ్చేసి సారీ ఫంక్షన్ తంది. ఇంకా తనకి హాఫ్ సారీ నచ్చలేదు అనేసి ఎయిట్ చేసింది. ఇంకా పాపం దానికోసం అనేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసి మళ్ళీ ఇగో ఇలా న్యూ లుక్ అయితే ఇచ్చేసాను. ఇంకా తనైతే ఫుల్ సాటిస్ఫై, ఆంటీ చాలా బాగా చేశారంటీ అని చెప్పేసి తనైతే ఫుల్ హ్యాపీగా నవ్వుతుంది. ఇంకా తనకైతే ఇలా సెకండ్ లుక్ ఇచ్చేసాను. మళ్ళీ సారీ మార్చాలి కదా, ఇంకా దానికోసం అనేసి సారీ పెట్టే వరకు వెయిట్ చేయాలి కదా. ఇంకా సారీ పెట్టే లోపు అక్కడే 2:30 అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఈవెంట్ యాంకరింగ్ అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేసి అన్నీ అరేంజ్ చేశారు. ఇంకా దానివల్ల అక్కడే లేట్ అయిపోయింది. ఇంకా 2:30కి అయితే వాళ్ళు సారీ పెట్టేశారు. ఇంకా సారీ లుక్ అయితే ఇలా ఉంది. సారీలో కూడా రెడీ చేసేసి ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇంకా తినే వరకు వదిలిపెట్టలేదు, అక్క తినేసి వెళ్ళండి అని అంటే ఇంకా నేను తినేసి ఇంకా అక్కడే లంచ్ కంప్లీట్ చేసి ఇంకా అక్కడ స్టార్ట్ అయ్యేసరికి అక్కడే 4 అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ ఇంకా నేను ఇంటికి వచ్చేలోపు చాలా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇలా ఈవెంట్ అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేశారు. వాళ్ళకైతే మేకప్ అయితే చాలా బాగా నచ్చింది, అక్క చాలా బాగా చేశారని చెప్పేసి ఫుల్ సాటిస్ఫై అయ్యారు. ఇంకా లేట్ అయినా మేకప్ అయితే చాలా బాగా సెట్ అయింది తనకి. ఇంక ఇలా అయితే ఈవెంట్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. ఈవెంట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఇంక ఇంటికి వచ్చేసే లోపు నా పరిస్థితి చూడాలి. ఇంకా అక్కడే దాదాపుగా 10 మినిట్స్ తక్కువ 6 ఏమో అయిపోయింది. ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇదైతే టుడే వ్లాగ్. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye everyone.